ఏమండోయ్, మన ముత్యాలమ్మ జాతర జరిగింది కదండి. ఆ జాగరణ రోజు మీకు చూపించాను. ఇది పార్ట్ 2 మాట. అంటే తీర్థం రోజు అండి. ఉదయం పూట తీర్థం రోజు ఉదయం అందరూ కూడా ఆటో వాళ్ళు కానీ, అక్కడ ఉన్న యూనియన్ వాళ్ళు కానీ, మొత్తం చాలామంది కూడా ఎక్కడెక్కడ ఊరు నుంచి వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఈ రోజేనండి తీర్థం రోజు ఉదయం ఏటపోతులు వేసుకుంటారన్నమాట, భోజనాలు పెట్టుకుంటారు. సాయంత్రం అయ్యే లోపలికి ఈవినింగ్ 4 గంటలు 3 గంటల నుంచి స్టార్ట్ అయిపోద్దండి. అందరూ కూడా అమ్మవారికి పలహారం ఇవ్వడానికి వస్తారు. అలాగే నేను మా ఫ్యామిలీతో వెళ్ళి దర్శించుకొని వచ్చేసామన్నమాట. మనకి తీర్థంలో సామాన్లు ఏమనుకున్నారు అనుకున్నారు, ఆడోళ్ళ సామాన్లు అన్నీ ఉన్నాయండి. అయితే మా ఆవిడ షాపింగ్ చేస్తుంది. అంతలోపటికి కుర్రోడు కనబడ్డాడు. ఏంటంటే ఈ అబ్బాయి నా అభిమాని అంటండి. అంటే నా వీడియో చూడగానే ఏమండో ఏమండో అంటాడు. ఏమైనా మాట్లాడరా అంటే అసలు మాట్లాడలేదండి. మౌన పోరాటం సినిమాలో హీరోలో ఉండిపోయాడు. అండ్ దాని తర్వాత రోజు మనకి ఈవినింగ్ ప్రోగ్రామ్స్ పెట్టారండి. ఒకటి కాదు రెండు కాదు, సుమారు 4-5 వెరైటీస్ తోటి Raghu magic and mimicry show అండి. చాలా అంటే చాలా బాగుంది. ఒకటి కాదండి, 4-5 వెరైటీలతోటి ఒక పక్క నుంచి భరతనాట్యం చేస్తున్నారు, ఒక పక్క నుంచి డ్యాన్స్ చేస్తున్నారు, ఇంకో పక్క నుంచి మిమిక్రీ చేస్తున్నారు, ఇంకో పక్క నుంచి మనకి మ్యాజిక్ కూడా చేసి చూపించారు. అలాగే లాస్ట్ అండ్ మూమెంట్ కాదండి, జనాలందరూ కూడా చూస్తుంటూ కూర్చుని పోయారు. అద్భుతంగా జరిగిందన్నమాట. ఆయన లాస్ట్ని మిమిక్రీ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమా. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో కొట్టాలి కదా. ఉంటాను మరి.